తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల నగారా మోగింది. పల్లెల్లో ఎన్నికల హడావిడి మొదలైంది. సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీల ఎన్నికలకు అభ్యర్థులను ఖరారు చేసే పనిలో అన్ని పార్టీలు తలమునకలై ఉన్నాయి. అయితే అధికారంలో ఉన్న congress పార్టీ నుంచి ఆశావహులు ఎక్కువగానే ఉన్నారు. ఈ ఎన్నికల్లో congress అభ్యర్థులకు మాత్రమే ఫండ్లు అందించాలి అంటే పార్టీకి భారీగా ఆర్థిక భారం పడుతుంది అని అంచనా. కాబట్టి నియోజకవర్గాల వారీగా ఎమ్మెల్యేలు ఎన్నికల ఖర్చును భరించాల్సిన పరిస్థితి నెలకొంది. ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులు ఆర్థికంగా ఎక్కువ ఖర్చు పెట్టలేరు కాబట్టి వారిని గెలిపించుకోవాల్సిన పూర్తి బాధ్యత ఎమ్మెల్యేలదే అని పీసీసీ వర్గం చెబుతోంది. ఇక తెలంగాణలో మొత్తం 12,733 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. అలాగే 1,12,288 వార్డులు కలిగి ఉన్నాయి. 5,749 ఎంపీటీసీలు, 656 జెడ్పీటీసీలు ఎన్నికలు జరగనున్నాయి. అలాగే 566 ఎంపీపీలు, జిల్లా పరిషత్ చైర్మన్లు 31 మంది ఎన్నుకుంటారు. ఇంతమందికి డబ్బులు సమకూర్చడం అంటే revanth reddy సర్కార్కు సవాల్గా మారింది. ఒక సర్పంచ్ అభ్యర్థికి సుమారు 20 లక్షలు, ఎంపీటీసీకి 50 లక్షలు, జెడ్పీటీసీకి 1 కోటి రూపాయలు ఖర్చు అవుతుంది అని అంచనా. ఎంపీపీలకి మరింత ఎక్కువ, జెడ్పీ చైర్మన్లకు కూడా భారీ మొత్తాలు అవసరం. ఇక మీడియాలో కొన్ని నేరుగా మాట్లాడకూడదు, కానీ అందరికీ తెలిసిందే, ఓటుకు రేటు పెరుగుతూనే ఉంటుంది. ప్రచారాలు, ప్రలోభాలు, మద్యం ఇవన్నీ ఇచ్చినా కూడా ఓటుకు డబ్బు ఇవ్వాల్సిందే. అందుకే ఒక సర్పంచ్ కనీసం 20 లక్షలు ఖర్చు చేయాల్సిందే. పోటీ ఎక్కువగా ఉన్నా గ్రామం పెద్దదైతే ఆ ఖర్చు 30 నుంచి 35 లక్షలకు చేరుకుంటుంది. ఈ లెక్కన చూసుకుంటే 12,733 పంచాయతీల్లో congress అభ్యర్థులు ఒక్కొక్కరు 20 లక్షల చొప్పున వేసుకున్నా 254 కోట్లకు పైగానే అవుతుంది. అదేవిధంగా ఎంపీటీసీలు 290 కోట్లు, జెడ్పీటీసీలు 656 కోట్లు, మొత్తం అంచనా 1100 కోట్లు మించవచ్చు. ఇది కేవలం అంచనా మాత్రమే, నిజానికి ఇంకా ఎక్కువే కావచ్చు. ఉదాహరణకు ఆలేరు నియోజకవర్గం చూసుకుంటే 8 మండలాలు, 180 గ్రామాలు ఉన్నాయి. సర్పంచ్లకు 36 కోట్లు కావాలి. ఎంపీపీలు 90 మంది కాబట్టి 45 కోట్లు, 8 జెడ్పీటీసీలు కాబట్టి 8 కోట్లు, మొత్తం చూసుకుంటే 89 కోట్లు కావాలి. ఈ మొత్తం ఆలేరు శాసనసభ్యులు beerla ilaiah పెట్టుకోగలరా? congress పార్టీ ఏం మేరకు ఫండ్ ఇస్తుంది? అభ్యర్థి ఎంత పెట్టుకోగలరు? ఎమ్మెల్యే ఎంత సాయం చేయగలడు అనే చర్చ ఇప్పుడు మొదలైంది. అదేవిధంగా మిగతా అభ్యర్థులు 60 నుంచి 70% ఖర్చు పెట్టుకున్నా కూడా ఎస్సీ, ఎస్టీ అభ్యర్థుల పరిస్థితి ఏమిటి? కనీసం 60% సీట్లు సాధించకపోతే congress పై ప్రజలకు వ్యతిరేకత ఉన్నట్టే అని తేలిపోతుంది. మరి ఈ నేపథ్యంలో స్థానిక సంస్థల ఎన్నికలు congress పార్టీ సవాల్గా తీసుకుంది. అయితే ఇదే ఖర్చులు మిగతా పార్టీలు కూడా ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి. అంటే bjp, brs పార్టీలు కూడా తలా 1100 కోట్లు ఖర్చు పెట్టాల్సిందే. అలాగే కొత్తగా వచ్చే పార్టీలు, ఇతర పార్టీలు, స్వతంత్ర అభ్యర్థులు మొత్తం కలిపి 4000 కోట్ల వరకు ఖర్చు అవుతుంది అని అంచనా.